ఈ గల్లీలో ఒక్క టైలర్ కూడా లేనట్టున్నదిగా.
బా, నువ్వు ఎక్కడిచ్చేదానివి?
ఆమె మంచిగా కుడతలేదు.
అయ్యో, మంచిగా కుట్టే వాళ్ళకి ఇవ్వాలి.
అదే అందుకే.
ఇక్కడ ఏదో బోర్డు ఉందిగా.
రాదవ్వ బోటిక్ సెంటర్. బ్లౌజ్కి మంచిగా కుడతా అంటావా?
ఏమో ఫిక్స్డ్ రేట్ అని రాసి ఉన్నాయి కదా, మంచిగా కుడుతుంది కావచ్చు.
ఈ గల్లీలో ఒకతేనా?
ఏమో ఇయ్యరా అది ఈసారి. తిరిగి తిరిగి అలసిపోయినాం మనం. అన్ని గల్లీలన్నీ తిప్పినావు నన్ను.
సరే సరే ఇత్తపా.
ఓ ఎంత మంచిగా కూర్చుంది.
ఇక్కడ మిషన్ కుట్టేది మీరేనా?
ఆడ మిషన్ అవపడతలేదా? కుట్టేది నేనే. ఏం కుట్టించుకుంటారు మీరు? బ్లౌజులా, లేంగనా, ఫ్రాక్సా, ఏంటి?
ఇవన్నీ కుడతారా మీరు?
నేను అన్ని రకాలు కుడతా, మీరు ఏం కుట్టించుకుంటారు చెప్పుల్లి.
బ్లౌజ్ కుట్టాలి, అర్జెంటుగా పెళ్ళి ఉన్నది, మంచిగా కుడతారు కదా?
అబ్బా ఇప్పుడు మస్తు బిజీగా ఉన్నా. ఇగో ఫుల్ వచ్చినాయి పట్టు చీరలు అవన్నీ వచ్చినాయి. ఎట్లా మరి? నాకు టైమే సరిపోతలేదు తినడానికి.
ఎట్లనైనా వీలు చేసుకొని కుట్టండి, అర్జెంట్ ఉంది.
సరే ఇయ్యండి, ఎట్లా కుడతా చెప్పులమ్మ తొందరగా.
దీనికి బుగ్గల డిజైన్ పెట్టు.
సరే సరే ఓకే.
ఇంకో దానికి కిటికీల బ్లౌజ్ పెట్టు.
కిటికీల బ్లౌజా? సేమ్ కిటికీ లెక్కనే రావాలా?
వేసేసాడు.
సరే సరే ఓకే.
సరే, ఎంత రేటు?
మంచిగా కుడితే మళ్ళీ నేను కూడా తెచ్చుకుంటా, నాయి కూడా ఇస్తా.
సరే సరే ఇస్తావా?
మంచిగా కుట్టు.
ఎంత ఎంత ఒక బ్లౌజ్కి?
ఇచ్చిపోరా పైసలు. 200 పైసలు ఇయ్యరాదు ముందే.
ఫోన్పే చేస్తా.
చెయ్యి, ఇగో నెంబర్.
కుట్టినాక ఇస్తాను తీరాదు.
ఏ ఫస్టే కొట్టాలి, కొట్టినాకనే మేము కుడతాం.
అవునా, సరే.
సగం సగం తీసుకోరా?
లేదు లేదు మొత్తం కొట్టాలి. డబ్బులు వచ్చినాయి కదా, సరే ఓకే.
2 రోజులు వస్తాం మళ్ళీ.
సరే సరే ఓకే. హలో,
హలో,
నాకు 2 బ్లౌజులు వచ్చినాయి, ఎట్లా కుట్టాలి?
వాళ్ళు కొలత బ్లౌజ్ ఇచ్చిల్లా?
ఇచ్చిళ్ళు.
దాన్ని బట్టే కుట్టు. ఏమన్నా డౌట్ ఉంటే గూగుల్లో కొట్టు.
హలో గూగుల్, బుగ్గల జాకెట్ ఎట్లా కుట్టాలి?
బుగ్గలు పెట్టి కుట్టు.
బుగ్గలు పెట్టి కుట్టాలనా? వాటికి 5 రూపాయలు దండగా. నేను ఎట్లా అట్లా కుడతా. ఇంకో జాకెట్ ఎట్లా? హలో గూగుల్, కిటికీ జాకెట్ ఎట్లా కుట్టాలి?
కిటికీకి పెట్టి కుట్టాలి.
కిటికీ పెట్టి కుట్టాలనా? సరే, thank you.
అరే, ఫోన్ వస్తుందిగా. హలో.
హలో, ఏమైంది? బ్లౌజ్ అయిందా?
బ్లౌజా? ఇంకా కాలే.
ఇవాళ సాయంత్రం ఫంక్షన్ పోయేది ఉంది, చెప్పినా కదా 2 రోజులలో వస్తా అని.
ఇక కాలే, వీలు కాలే, చాలా ఉన్నాయి బ్లౌజులు.
కానీ నేనేం కట్టుకుపోవాలి ఇప్పుడు?
ఏదో ఇంట్లో కట్టుకపో.
నాకు అర్జెంట్ కావాలి, నీకు డబ్బులు కూడా కొట్టమన్నా కొట్టినా, డబ్బులు తీసుకుని ఇట్లా వేస్తారా?
సరే తీ, సాయంత్రం వరకు 4 గంటల వరకు రా, కుడతా.
సరే. ఏమైంది, అయినాయా?
ఇగో అయిపోయినాయి, అయిపోయినాయి. ఇగో ఉక్సులు ఎత్తాను.
ఓ, ఇంకా ఉక్సులేసకాడనే ఉన్నదా?
ఏ, అయిపోయింది మేడం.
మంచిగానే ఉన్నది కథ. నా బ్లౌజులు ఇద్దాం అనుకున్నా.
ఏ, ఇయ్యండి ఇయ్యండి, కుడతా తొందరనే. ఇప్పుడు బిజీ కదా, పెళ్ళిళ్ళు కదా. ఇగో.
ఇట్లా చేయొద్దు, టైంకి ఇవ్వాలి, చెప్పిన టైంకు.
టైంకే ఇచ్చిన ఏమంటుంది ఏమో.
మంచి కుట్టిందా చూడు.
తీసుకోండి. చూసుకోండి.
పట్టుకో, చూద్దాం.
చూడు.
ఏ బ్లౌజ్ ఇది?
మీరే అన్నారు కదా కిటికీల బ్లౌజ్ అని.
కిటికీల బ్లౌజ్ అంటే గిట్లా కుడతారా?
ఇగో చూడండి, మస్తున్నది చూడండి, సేమ్ కిటికీ పెట్టే కుట్టిన నేను.
బ్లౌజ్ మొత్తం ఖరాబ్ చేసి కిటికీల బ్లౌజ్ అంటే ఎందుకు ఇది? అసలు నీకు కుట్టడం వచ్చా అమ్మ? ఏంది?
వచ్చు నాకు.
పైసలు అన్ని దండ చేసినవే నువ్వైతే.
ఎవరైనా చూస్తే ఇజ్జతి పోతుంది. గిట్లనేనా బ్లౌజులు కుడితే? అసలు కుట్టే మొహమేనా అనేది?
ఓ, మరి ఇది ఎట్లా కుట్టింది చూసుకో. ఆ కథం ఇది ఖరాబ్ చేసింది బ్లౌజ్.
మంచిగా ఏం మంచిగా కుట్టినా
నువ్వే ఉంచుకో అమ్మా, నువ్వే ఉంచుకో.
ఇది ఎవరి సైజు?
మేడం. నీ సైజే, నువ్వే ఇత్తివి బ్లౌజు.
ఏంది, చిన్నపిల్లలు కుట్టినట్టు కుట్టింది ఇది. నాకు ఎక్కడ పడుతుంది? నేను ఎట్లా వేసుకోవాలి దీన్ని?
చూడు, చేయి పెట్టు.
ఏంది పెట్టేది?
చూస్తే కనబడతలేదు అమ్మా.
అరే, మీరే బ్లౌజ్ ఇచ్చిళ్ళు, బుగ్గల బ్లౌజ్ అన్నారు, బుగ్గలు పెట్టి కుట్టినా.
చూస్తా చూస్తా కనబడతలేమా వెడల్పు?
ఆ చూస్తేనే కనబడుతుంది. వేసుకుంటే
ఏడ పెట్టుకోవాలి? సగం సగం వేసుకొని తిరగాలి ఏంది రోడ్డు మీద?
కుట్లిప్పుకో.
ఏ కుట్లిప్పుకున్నాడు?
కుట్లిప్పుకొని వేసుకో.
క్లాత్ అంతా వేస్ట్ చేసినావు అంటే ఇట్లనే అమ్మ కుడితే? పైసలు ఏమో బరాబర్ తీసుకున్నావు. అసలు నీకు కుట్టడం వచ్చా రాదా నాకు?
కుట్టడం వచ్చు, 4 రోజులే నేర్చుకొని.
ఏంది? అవ్వా, 4 రోజులే నాట నేర్చుకొని.
ఓ, ఏందమ్మా బోర్డు అయితే పెట్టుకున్నావు కింద?
కింద.
మీరు బోర్డు చూడలేదా?
చూసినాం కదా, రాదవ్వ బోటిక్ అనే ఉన్నది కదా.
నాకు రాదు కదా బోటికు.
ఓర్ని కథకున వారెత్తు.
ఇది మంచిగానే ఉన్నది. మంచి 10,000 పట్టు చీర బ్లౌజ్ ఖరాబ్ ఎత్తివి.
ఏం కాదు, వేసుకో, వేసుకోండి మేడం, మంచిగా ఉంటుంది.
ఏం చేసుకునేది? నీ మీద పెట్టుకో బ్లౌజ్ పైసలు.
కొత్త మోడల్. నీ ఎందుకు ఇస్తాం?
నీ కొత్త క్లాత్ తెచ్చుకుంటా.
క్లాత్ లేదేం లేదు, ఇట్లనే వేసుకోవాలి.
ఏందమ్మా, నగరేస్తావా?
నకరాలు గిక్రాలు లేవు.
నాశనం చేసింది కదరే నీ జాకెట్లు.
ఏ, నాకు అవసరం లేదు, నాకు ఇస్తావా ఇవి డబ్బులు? ఇప్పుడు ఇచ్చాయి.
డబ్బులు ఎందుకు ఇస్తా నేను?
ఇప్పుడు ఖరాబ్ చేసి నువ్వే కదా, క్లాత్ అంతా వేస్ట్ చేస్తావి.
లేదు.
నీ కుట్టయితే కుట్టేతా అని తీసుకోవాలి, అంతేగాని కుట్టదాన్ని ఎందుకు తీసుకుంటాను?
మీరే ఇచ్చింది కదా.
రాదవ్వా అని బోర్డు అందుకే పెట్టుకున్నావా రాదవ్వా అని?
ఫిక్స్డ్ రేట్ అని పెట్టిన మళ్ళీ దాని మీద.
రాదు. ఆడ మీనింగ్ తెలుసా? రాదవ్వకు రాదు.
మాకు గీ కథ
మేమే ఎడ్డోళ్ళమే ఇచ్చినట్టున్నది ఇప్పుడు.
మరి అంతే. ఏ, పో, నడలే. ఆ, నడలే. ఏ, మీరు కనిపించారు జాకెట్లు. నడలే, అందరు చూస్తారు.
మా జాకెట్లే వేస్ట్ చేసింది కాకుండా ఇంకా మా మొహాన్నే కొడతావా? అసలు మనిషివేనా నువ్వు?
గిరిసి అంటానమేందే? నడు, సపరేట్ నడవలే, నడలే.
మొన్నే కొడతా.
అవ్వా, కుట్టరాంది బ్లౌజులు తీసుకోవద్దావో. ఏం కొట్టుడు కొట్టిల్లవ్వా.